అందరికీ త్రిబుల్ ఆర్ మరియు పుష్ప, కేజీఎఫ్లో హీరోల ఎలిమినేషన్స్ గురించి, అవి తెప్పించే సిగాలు పూనకాల గురించి అందరికీ తెలుసు. రాజమౌళి సినిమాలో తప్పకుండా ఇలా పూనకాలు, రోమాలు నిక్కబొడిచే సన్నివేశాలు రాజమౌళి తన సినిమాలో తప్పకుండా చిత్రీకరిస్తారు. రాజమౌళి సినిమాలో హీరో ఎలిమినేషన్స్ చాలా ఉంటాయి. అయితే ఈ దర్శకులందరూ చాలా రకాలుగా పోరాటాలు చేస్తేనే ఆ దృశ్యాలు అంతగా పండుతాయండి. ఒకే ఒక్క డైలాగ్తో ఫ్యాన్స్ సిగాలు పూనకాలు తెప్పించి ఫ్యాన్స్ చొక్కాలు చించుకునేలా చేస్తే ఆ స్టార్ పవర్ని ఏమనాలి? ఆయనే daring and dashing hero super star Krishna. అగ్గిపెట్టె ఉందా అంటే ప్రేక్షకులు ఫ్యాన్స్ కుర్చీల మీద ఎక్కి గోల చేసేవారు. కుర్చీలు బల్లలు విరిగిపోయేవి. ఇది అంతా అప్పటి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో జరిగింది. అందులో నేను కూడా ఉండానండి. ఎప్పుడో నలభై సంవత్సరాల క్రితం ఇలాంటి రోమాలు నిక్కబొడిచే అనుభవం అప్పటి ప్రేక్షకులు చవి చూశారంటే అర్థమవుతుంది ఆ సినిమా ఎంత పవర్ఫుల్, శక్తివంతమైన సినిమానో. ఆ సినిమా పేరే Agniparvatam. Daring and dashing hero Ghattamaneni super star Krishna. Hero అంటే ఇంత పవర్ఫుల్గా ఉంటాడా, కేవలం తన కళ్ళతో డైలాగ్స్తో సినిమాను సూపర్ హిట్ చేస్తాడా అని అందరూ ఆశ్చర్యపోయారు. బాక్సాఫీస్ దగ్గర అగ్నిలావాను విరజిమ్మిన చిత్రం అగ్నిపర్వతం. సూపర్ స్టార్ కృష్ణ కెరీర్లో హయ్యెస్ట్ వాల్యూ కలిగిన చిత్రం, సినీ చరిత్రలో చోటు సంపాదించుకున్న చిత్రం అగ్నిపర్వతం. హయ్యెస్ట్ రిపీట్ కలిగినటువంటి ఈ చిత్రం హీరో కృష్ణ రాఘవేందర్ రావుతో వచ్చిన చిత్రాలన్నిటిలోనూ బిగ్గెస్ట్ హిట్ సినిమా ఇది. పన్నెండు కేంద్రాల్లో వంద రోజులు, ఎనిమిది కేంద్రాల్లో సిల్వర్ జూబ్లీ, వరల్డ్ కేంద్రాల్లో రెండు వందల రోజులు పైగా ఈ చిత్రం ప్రదర్శితమయ్యింది. ఈ సినిమాకు రెవెన్యూ పరంగా కూడా రికార్డులు క్రియేట్ చేసిందండి. వైజయంతి మూవీస్ అధినేత అశ్వనీ దత్ నిర్మించిన చిత్రాల్లో ఒక ప్రత్యేక స్థానం పొందినటువంటి చిత్రం అగ్నిపర్వతం. ఆ సంస్థలో హీరో కృష్ణ నటించిన మూడవ చిత్రం అండి అగ్నిపర్వతం.
ఈ సినిమా కథ దక్షిణ ఆఫ్రికాలోని హరారీలో పుట్టిందండి. ఆ సమయంలో పద్మాలయ సంస్థ రాఘవేంద్రరావు దర్శకత్వంలో హిందీలో జితేంద్ర శత్రుఘ్న సిన్హాతో హోషియార్ సినిమా షూటింగ్ చేస్తున్నారు. అశ్వనీ దత్తో సినిమా చేయడానికి సూపర్ స్టార్ కృష్ణ డేట్స్ ఇచ్చారు. రాఘవేంద్రరావు దర్శకుడిగా అనుకున్నారు అశ్వనీ దత్. అశ్వనీ దత్కు టెన్షన్ మొదలైందండి. అప్పటికి మాస్ హీరోగా super star Krishna number one స్టార్గా విరజిల్లుతున్నారండి. కృష్ణకు ఒక మంచి పవర్ఫుల్ కథ కావాలి అని పరుచూరి బ్రదర్స్ను కలిశారు. కృష్ణ అంటే పవర్ఫుల్ టైటిల్ ఉండాలి అని పరుచూరి గోపాలకృష్ణ అగ్నిపర్వతం అనే టైటిల్ చెప్పారు. చాలా బాగుంది, కృష్ణ గారికి పర్ఫెక్ట్గా సరిపోతుంది అని అశ్వనీ దత్ కథ బాధ్యత పరుచూరి వెంకటేశ్వరరావు తీసుకున్నారు. ఒక పురాణ కథ ఆధారంగా స్టోరీ తయారు చేశారండి. అన్యాయానికి గురైన వాలి, కర్ణుడు, సుయోధనుడు వంటి పురాణ కథల ఆధారంగా కథానాయకుడి పాత్రను సృష్టించారు. కథ విన్న కృష్ణ రాఘవేంద్రరావు చాలా అద్భుతంగా ఉంది, ప్రొసీడ్ అని చెప్పారు. ఈ సినిమాలో విభిన్నమైన రెండు పాత్రలు పోషించారు కృష్ణ. వాటిలో జమదగ్ని పాత్ర హైలైట్గా నిలిచిందండి. అగ్గిపెట్టె ఉందా? అగ్ని జమదగ్ని. శివుడు మూడో కన్ను తెరిచినా, జమదగ్ని నోట వెంట మూడో అంకె వెలువడినా పుట్టేది అగ్ని, మిగిలేది భస్మం అంటూ సూపర్ స్టార్ కృష్ణ చెప్పే ఈ పవర్ఫుల్ డైలాగ్ ఎంతో పాపులర్ అయ్యింది. మాస్ను ఆకట్టుకునే విధంగా అభిమానులను అలరించే రీతిలో జమదగ్ని పాత్రను రాఘవేంద్రరావు తీర్చిదిద్దారండి. ఇక హీరోయిన్ విషయానికి వస్తే శ్రీదేవిని హీరోయిన్గా తీసుకున్నారు. ఇందులో ఇద్దరు హీరోయిన్లు ఉన్నారు. శ్రీదేవి నా పాత్రకు ప్రాధాన్యత ఉంటుందా అనే సందేహంతో ఈ సినిమాకు డేట్స్ ఇవ్వలేదండి. ఆ పాత్రకు శ్రీదేవి నిరాకరించినందుకు అప్పుడే వస్తున్న విజయశాంతిని తీసుకున్నారు. ఇతరుల పాత్రలకు రాధా, జగ్గయ్య, సత్యనారాయణ, అల్లు రామలింగయ్య, అన్నపూర్ణ, శారద పాత్రలకు తీసుకున్నారు. Cinema shooting Hyderabad, Bengaluru, Ooty, Nellore, Madras shooting జరిగింది. ఊటీలో షూటింగ్ జరుగుతున్నప్పుడు అల్లు రామలింగయ్యకు హఠాత్తుగా అనారోగ్యం పాలు కావడంతో ఆయనను తిరిగి మద్రాసు పంపించి వేశారు.
ఆయన చేయగా మిగిలిపోయిన సన్నివేశాలను ఓ కొత్త పాత్రను సృష్టించి నగేష్తో చేయించారు. పద్మాలయ స్టూడియో ప్రారంభమయ్యాక కృష్ణ షూటింగ్ జరుపుకున్న చిత్రం అగ్నిపర్వతం. జమదగ్ని పాత్రకు సన్నివేశాలు చిత్రీకరణ కోసం పది లక్షల రూపాయల వ్యయంతో పద్మాలయ స్టూడియోలో భారీ సెట్ వేశారండి. ఈ సెట్ను మద్రాస్ వాహిని స్టూడియోలో వేయాల్సింది, కానీ అక్కడ ఖాళీ లేకపోవడంతో హైదరాబాద్ పద్మాలయ స్టూడియోలో ఈ సెట్ వేశారు. మద్రాసులో ప్రారంభమైన ఈ సినిమా ముహూర్తానికి హిందీ నటుడు జితేంద్ర హాజరయ్యారు. ఈ సినిమా నిర్మాణానికి ఇరవై ఎనిమిది లక్షల రూపాయల వ్యయం అయ్యిందండి. రాఘవేంద్రరావు సినిమా అనగానే పాటలకు ఎంతో ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. మనము ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. చక్రవర్తి సంగీతపరిచిన ఈ చిత్రంలోని పాటలన్నీ సూపర్ హిట్ అయ్యాయండి. ఇదే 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 రగులుతున్న అగ్నిపర్వతం ఈ పాటను పద్మాలయ స్టూడియోలో చిత్రీకరించారు. ఈ సినిమా ఈ పాట చాలా పెద్ద హైలైట్ అండి. ఇక రెండవ పాట ఈ గాలిలో, ఈ పాటను జలపాతంలో తీశారు. ఈ పాటలో విజయశాంతి కొత్త అందాలను ఆవిష్కరింపజేశారు రాఘవేంద్రరావు. విజయశాంతి ఈ పాటలో చాలా అందంగా గ్లామర్గా కనిపించారు. మాస్క్ బాగా దగ్గర చేసింది ఈ పాట. ఇదే పాటను శ్రీదేవితో నయా కదం హిందీ చిత్రంలో ఈ సినిమా స్టైల్, ఈ పాట స్టైల్లోనే శ్రీదేవి రాజేష్ ఖన్నాతో రాఘవేంద్రరావు గారు చిత్రీకరించారండి. అదే దాన్ని మళ్ళీ విజయశాంతితో తీశారు. ఇక మూడవ పాట వెయ్యి వెయ్యి చెయ్యి వెయ్యి నెంబర్ వన్ మద్రాస్ బీచ్లో రాధాకృష్ణలపై చిత్రీకరించారండి. ఈ పాట ఒక విశేషం ఉందండి. ఇందులో హీరో కృష్ణ నలభై డ్రెస్లు మార్చారు. అభిమానులకు ఎంతో అలరించిన పాట అండి ఇది. ఆగస్టు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో రాజకీయ సంక్షోభం జరిగినప్పుడు ఎన్టీఆర్ ప్రభుత్వాన్ని పడగొట్టి నాదెళ్ల భాస్కర్రావు ఆ స్థానాన్ని ఆక్రమించారు. అయితే ప్రజల నుండి తీవ్రమైన ప్రతిఘటన ఎదురు కావడంతో మళ్లీ నెల రోజుల్లోనే ఎన్టీఆర్ ముఖ్యమంత్రి పదవి దక్కింది. మద్రాస్ విజిపి గార్డెన్లో వెయ్యి వెయ్యి చెయ్యి వెయ్యి నెంబర్ వన్ పాట చిత్రీకరిస్తున్నప్పుడు ఎన్టీఆర్ ముఖ్యమంత్రి అయిన వార్త తెలియగానే షూటింగ్ స్పాట్లోనే కృష్ణ, రాఘవేంద్రరావు, అశ్విని దత్ ముగ్గురు సెలబ్రేట్ చేసుకున్నారు. ఎందుకంటే వీరి ముగ్గురు ఎన్టీఆర్ అభిమానులు.
జనవరి పదకొండు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో భారీగా విడుదలైంది అగ్నిపర్వతం. అగ్నిపర్వతం టైటిల్ అంత పవర్ఫుల్గా ఉంటే రిలీజ్కు ముందు వచ్చిన పోస్టర్ ఇంకా పవర్ఫుల్ అండి. ఓన్లీ కృష్ణ గారి హ్యాండ్, చేతిలో స్టిక్. అప్పట్లో చాలా క్రేజ్ అండి ఇది. ఇక సూపర్ స్టార్ ఫ్యాన్స్ చేసిన హంగామా ఒక రికార్డ్. అప్పట్లో కృష్ణ ఫ్యాన్స్ అంటేనే రెబల్స్ అని పేరు ఉండేది. థియేటర్స్ అన్నిటినీ ఆ రోజుల్లో వేలు ఖర్చు పెట్టి లైటింగ్తో అలంకరించారు. బ్యానర్స్ అయితే కుప్పలు తిప్పలుగా కట్టారు. సినిమా చూస్తున్నంతసేపు ముఖ్యంగా జమదగ్ని పాత్ర రాగానే ఈలలు గోలలు. కృష్ణ ద్విపాత్రాభినయం చేసిన జమదగ్ని పాత్ర ఒక్కటే అన్ని పాత్రలను అన్ని విభాగాలను డామినేట్ చేసిందండి. సూపర్ స్టార్ కృష్ణ చెప్పే ఒక్కొక్క డైలాగ్ డైనమైట్లా పేలాయి. అగ్గిపెట్టె ఉందా అని కృష్ణ డైలాగ్ చెప్తుంటే థియేటర్స్ పై కప్పు ఎగిరిపోయేవి. ప్రేక్షకులు అభిమానులు చేసే ఈలలు గోలలకు, కృష్ణ చెప్పే డైలాగ్స్కు పూనకాలు సిగాలు రాని ఫ్యాన్స్ ఉండరు. ఆ రోజుల్లో చెక్క బెంచీలు, ఇనుప కుర్చీలు ఫ్యాన్స్ చేసే అల్లర్లకు విరిగిపోయేవి. కృష్ణ డైలాగ్స్, రాఘవేంద్రరావు టేకింగ్, పరుచూరి వారి కథ, మాటలు, విజయశాంతి రాధ అందాలు, గ్లామర్ ఈ సినిమాతో కృష్ణ గారి మాస్ ఇమేజ్ రెట్టింపు అయ్యింది. విజయశాంతి గ్లామర్ క్వీన్గా అయ్యింది. వైజయంతి మూవీస్ బ్యానర్కు తిరుగులేని పేరు తెచ్చిపెట్టిన చిత్రం అగ్నిపర్వతం. ఈ సినిమా ఇండస్ట్రీ హిట్ అండి. మద్రాస్ తాజ్ కోరామండల్ హోటల్లో అగ్నిపర్వతం వంద రోజుల వేడుకను చాలా గ్రాండ్గా నిర్వర్తించారు అశ్వనీ దత్ గారు. ఆ వేడుకకు మెగాస్టార్ చిరంజీవి, బాలీవుడ్ నుంచి జితేంద్ర హాజరయ్యారు. నటులందరికీ మెమంటోలు అందజేశారు.